ఓం శాంతి. మార్చ్ 5వ తారీఖు 2025 ఉదయం మురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలు, సంతోషము వంటి ఔషధము లేదు. మీరు సంతోషంగా నడుస్తూ, తిరుగుతూ, విహరిస్తూ తండ్రిని స్మృతి చేస్తే పావనమవుతారు. ప్రశ్న: ఏ కర్మ కూడా వికర్మగా అవ్వకుండా ఉండేందుకు యుక్తి ఏది? జవాబు: వికర్మల నుండి తప్పించుకునేందుకు సాధనము శ్రీమతము. తండ్రి ఇచ్చిన మొట్టమొదటి శ్రీమతము స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయండి. ఈ శ్రీమతమును అనుసరిస్తూ ఉంటే మీరు వికర్మాజీతులుగా అవుతారు. ఓం శాంతి. ఆత్మిక పిల్లలు ఇక్కడ కూడా కూర్చొని ఉన్నారు. అలాగే అన్ని సేవా కేంద్రాలలో కూడా కూర్చొని ఉన్నారు. ఇప్పుడు ఆత్మిక తండ్రి వచ్చి ఉన్నారని, వారు మనలను ఈ పాత చీచీ పతిత ప్రపంచము నుండి మళ్ళీ ఇంటికి తీసుకెళ్తారని పిల్లలందరికీ తెలుసు. పావనంగా చేసేందుకే తండ్రి వచ్చారు. వారు ఆత్మలతోనే మాట్లాడతారు. ఆత్మలే చెవుల ద్వారా వింటాయి. తండ్రికి తమ సొంత శరీరమైతే లేదు. అందుకే తండ్రి అంటున్నారు, ఈ శరీరము ఆధారంతో మీకు నా పరిచయమునిస్తాను. నేను ఈ సాధారణ శరీరంలోకి వచ్చి పిల్లలైన మీరు పావనంగా అయ్యేందుకు యుక్తిని తెలుపుతాను. అది కూడా ప్రతి కల్పము కల్పానికి ఒక్కసారి మాత్రమే వచ్చి మీకు యుక్తిని తెలిపిస్తాను. ఈ రావణ రాజ్యంలో మీరు ఎంతో దుఃఖితులై ఉన్నారు. మీరు రావణ రాజ్యంలో శోకవాటికలో ఉన్నారు. కలియుగాన్ని దుఃఖధామమని అంటారు. సుఖధామాన్ని కృష్ణపురి స్వర్గమని అంటారు. అది ఇప్పుడు లేనే లేదు. ఇప్పుడు మనలను చదివించేందుకు బాబా వచ్చారని పిల్లలకు బాగా తెలుసు.
తండ్రి చెప్తున్నారు, మీరు మీ ఇంట్లో కూడా పాఠశాలను తయారు చేసుకోవచ్చు. మీరు పావనంగా అవ్వాలి, ఇతరులను పావనంగా చేయాలి. మీరు పావనంగా అయితే మళ్ళీ ప్రపంచము కూడా పావనంగా అవుతుంది. ఇప్పుడిది భ్రష్టాచార పతిత ప్రపంచము. ఇప్పుడిది రావణుని రాజధాని. ఎవరైతే ఈ విషయాలను బాగా అర్థం చేసుకుంటారో వారు ఇతరులకు కూడా అర్థం చేయిస్తారు. తండ్రి కేవలం పిల్లలు మీరు స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రినైన నన్ను స్మృతి చేయండి. ఇతరులకు కూడా ఇలాగే అర్థం చేయించండని చెప్తున్నారు. తండ్రి వచ్చారు, నన్ను స్మృతి చేస్తే మీరు పావనంగా అవుతారని చెప్తున్నారు. ఇప్పుడు ఏ ఆసురీ కర్మలు చేయకండి. మాయ మీతో చేయించే చీచీ కర్మలు తప్పకుండా వికర్మలుగా అవుతాయి. ఈశ్వరుడు సర్వవ్యాపి అని ఏదైతే అంటారో ఇది కూడా మాయ చేయించిన మొదటి వికర్మ. మాయ అన్ని విషయాలలో మీ ద్వారా వికర్మలనే చేయిస్తుంది. కర్మ, అకర్మ, వికర్మల రహస్యము కూడా బాబా అర్థం చేయించారు. శ్రీమతమును అనుసరించి అర్ధకల్పము మీరు సుఖాన్ని అనుభవిస్తారు. ఆ తర్వాత అర్ధకల్పము మళ్ళీ రావణుని మతమును అనుసరించి దుఃఖాన్ని అనుభవిస్తారు. ఈ రావణ రాజ్యములో మీరు చేసే భక్తి వలన కిందికే దిగుతూ వచ్చారు. మీకు ఇంతకు ముందు ఈ విషయాలు తెలియవు. పూర్తి రాతి బుద్ధిగా ఉండేవారు. రాతి బుద్ధి బంగారు బుద్ధి అని మహిమ చేస్తారు కదా. భక్తి మార్గములో ఓ ఈశ్వరా, వీరికి మంచి బుద్ధినివ్వండి, తద్వారా వీరు యుద్ధాలు మొదలైనవి మానేయాలని అంటారు. బాబా ఇప్పుడు చాలా మంచి బుద్ధిని ఇస్తున్నారని పిల్లలైనా మీకు తెలుసు.
మధురమైన పిల్లలు, పతితమైన ఆత్మను స్మృతి యాత్ర ద్వారా పావనంగా తయారు చేసుకోండి అని బాబా అంటున్నారు. భలే తిరగండి, విహరించండి. బాబా స్మృతిలో ఎంత దూరం నడిచినా అలసట ఉండదు. శరీరాన్ని కూడా మర్చిపోతారు. ఖుషీ వంటి ఔషధము లేదని గాయనము కూడా ఉంది కదా. ధనము సంపాదించుకునేందుకు మనుషులు ఎంతో దూర దూరాలకు సంతోషంగా వెళ్తారు. ఇక్కడ మీరు ఎంతో గొప్ప ధనవంతులుగా, సంపదకు అధికారులుగా అవుతారు. తండ్రి అంటున్నారు, నేను కల్పకల్పము వచ్చి ఆత్మలైన మీకు నా పరిచయమునిస్తాను. ఈ సమయంలో అందరూ పతితులుగా ఉన్నారు. పావనంగా చేసేందుకు రండి అని పిలుస్తూ ఉంటారు. ఆత్మయే తండ్రిని పిలుస్తుంది. రావణరాజ్యములో శోకవాటికలో అందరూ దుఃఖములో ఉన్నారు. ప్రపంచమంతటా రావణరాజ్యమే ఉంది. ఈ సమయంలో తమో ప్రధానమైన సృష్టి ఉంది. సతో ప్రధాన దేవతల చిత్రాలు మాత్రము నిలబడి ఉన్నాయి. మహిమ కూడా వారినే చేస్తారు. శాంతిధామము సుఖధామాలకు వెళ్లేందుకు మనుషులు ఎంతగానో తలలు బాదుకుంటున్నారు. భగవంతుడు వచ్చి మన భక్తికి ఫలమునెలా ఇస్తారో ఎవ్వరికీ తెలీదు. మనకిప్పుడు స్వయం భగవంతుని నుండి ఫలితము లభిస్తూ ఉందని మీకు తెలుసు. భక్తికి ఫలితాలు రెండు, ఒకటి ముక్తి, రెండు జీవన్ముక్తి. ఇవి అర్థం చేసుకోవలసిన అతి సూక్ష్మమైన విషయాలు. ప్రారంభము నుండి ఎవరైతే చాలా భక్తి చేసి ఉంటారో వారు జ్ఞానాన్ని బాగా గ్రహిస్తారు. అందువలన మంచి ఫలితాన్ని కూడా పొందుతారు. భక్తి తక్కువగా చేసి ఉంటే జ్ఞానము కూడా తక్కువగా తీసుకుంటారు, ఫలము కూడా తక్కువగా తీసుకుంటారు. అంతా లెక్కాచారము కదా. పదవులు కూడా నెంబరు వారుగా ఉంటాయి కదా.
తండ్రి అంటున్నారు, నా వారుగా తయారై వికారాల వశమైతే నన్ను వదిలేశారని అర్థము. ఒక్కసారిగా కిందకు పడిపోతారు. కొంతమంది కింద పడినా మళ్ళీ లేచి నిలబడతారు. కొంతమంది పూర్తిగా మురికి కాల్వలో పడిపోతారు. బుద్ధి ఎప్పటికీ చక్కబడదు. కొంతమందికి లోపల మనసు తింటూ ఉంటుంది, దుఃఖపడుతూ ఉంటారు. భగవంతునికి ప్రతిజ్ఞ చేసి మళ్ళీ వారికి మోసం చేశాను, వికారాల వశమయ్యానని లోపల బాధపడుతూ ఉంటారు. తండ్రి చేయి వదిలి మాయకు వశమైపోతారు. అటువంటి వారు వాయుమండలాన్నే చెడిపేస్తారు, శాపగ్రస్తులవుతారు. తండ్రితో పాటు ధర్మరాజు కూడా ఉన్నారు కదా. ఆ సమయంలో మనము ఏం చేస్తున్నామో మనకే తెలీదు. ఆ తర్వాత పశ్చాత్తాపపడతారు. ఇలాంటివి ఎన్నో జరుగుతాయి. కొంతమంది ఆవేశంలో హత్యలు మొదలైనవి చేస్తారు. జైలుకు వెళ్ళవలసి వస్తుంది. ఆ తర్వాత పశ్చాత్తాపపడతారు. అనవసరంగా వారిని చంపామని బాధపడతారు. క్రోధము వలన చాలామంది చంపను కూడా చంపుతారు. వార్తాపత్రికలలో ఇటువంటి సమాచారాలు అనేకము వస్తూ ఉంటాయి. మీరు వార్తాపత్రికలను చదవరు. ఈ ప్రపంచంలో ఏమేమో జరుగుతున్నాయని మీకు తెలీదు. రోజులు గడిచే కొలది పరిస్థితులు చెడిపోతూ ఉంటాయి. తాపలు దిగే తీరాలి. ఈ డ్రామా రహస్యమంతా మీకు తెలుసు. మనము బాబానే స్మృతి చేయాలని మీ బుద్ధిలో ఉంది. రిజిస్టర్ చెడిపోయే ఎలాంటి చీచీ పనులు చేయరాదు. తండ్రి చెప్తున్నారు, నేను మీ టీచర్ను కదా. టీచర్ వద్ద విద్యార్థుల చదువు నడవడికల రికార్డు ఉంటుంది కదా. కొందరి నడవడిక చాలా బాగుంటుంది, కొంతమందిది సాధారణంగా, కొంతమంది నడవడిక పూర్తిగా చెడిపోయి ఉంటుంది. నెంబర్ వారుగా ఉంటారు కదా. ఇక్కడ ఈ సుప్రీం తండ్రి కూడా ఎంతో ఉన్నతంగా చదివిస్తున్నారు. వారికి కూడా ప్రతి ఒక్కరి నడవడిక తెలుసు. మీకు మీరు కూడా మాకు ఈ అలవాటు ఉంది, దీని వలన ఫెయిల్ అవుతామని తెలుసుకోగలరు.
తండ్రి ప్రతి విషయాన్ని స్పష్టంగా అర్థం చేయిస్తారు. చదువును పూర్తిగా చదవకపోతే, ఎవరికైనా దుఃఖాన్నిస్తే దుఃఖితులై మరణిస్తారు. పదవి కూడా భ్రష్టమవుతుంది. చాలా శిక్షలు కూడా అనుభవిస్తారు. మధురమైన పిల్లలు, మీ భాగ్యాన్ని, ఇతరుల భాగ్యాన్ని తయారు చేయాలంటే దయాహృదయపు సంస్కారాన్ని ధారణ చేయండి. తండ్రి దయాహృదయులైనందున టీచరుగా మిమ్మల్ని చదివిస్తున్నారు. కొంతమంది పిల్లలు చాలా బాగా చదువుకుంటారు, ఇతరులను కూడా చదివిస్తారు. ఇందులో దయాహృదయులుగా అవ్వవలసి ఉంటుంది. టీచరు దయాహృదయులు కదా. సంపాదనకు మార్గాన్ని, మంచి హోదా ఎలా పొందగలరో తెలుపుతారు. ఆ చదువులో అనేక విధములైన టీచర్లు ఉంటారు. ఇక్కడ ఉండేది ఒకే ఒక టీచరు. చదువు కూడా ఒకే ఒక్కటి. మనుషుల నుండి దేవతలుగా అయ్యే చదువు. ఇందులో ముఖ్యమైనది పవిత్రత. అందరూ పవిత్రతనే కోరుకుంటారు. తండ్రి ఏమో దారి చూపుతున్నారు. కానీ అదృష్టంలో లేకుంటే పురుషార్థము ఏం చేయగలరు? అధిక మార్కులు సంపాదించుకునే కోరికే లేకుంటే టీచర్ ఏం చేస్తారు? వీరు బేహద్దు టీచరు కదా. తండ్రి అంటున్నారు, మీకు నేను తప్ప సృష్టి ఆది మధ్యాంతాల చరిత్ర భూగోళాలను ఎవ్వరూ అర్థం చేయించలేరు. మీకు ప్రతి బేహద్ విషయాన్ని గూర్చి అర్థం చేయించబడుతుంది. మీది బేహద్ వైరాగ్యము. పతిత ప్రపంచ వినాశనము, పావన ప్రపంచ స్థాపన జరుగునప్పుడు ఈ బేహద్దు వైరాగ్యము మీకు నేర్పించబడుతుంది. సన్యాసులు నివృత్తి మార్గానికి చెందినవారు. వాస్తవానికి వారు అడవులలో ఉండాలి. మొట్టమొదట ఋషులు, మునులు మొదలైన వారు అడవులలో ఉండేవారు. వారికి సతోప్రధాన శక్తి ఉండేది. అందువలన మనుషులను ఆకర్షించేవారు. వారి కుటీరాలు ఎక్కడున్నా అక్కడకు వెళ్ళి భోజన సదుపాయాలు చేసి వచ్చేవారు. సన్యాసులకు ఎప్పుడూ మందిరాలను కట్టించరు. మందిరాలు ఎల్లప్పుడూ దేవతలకే నిర్మిస్తారు.
మీరు ఎలాంటి భక్తి చేయరు. మీరు యోగములో ఉంటారు. సన్యాసుల జ్ఞానమే బ్రహ్మతత్వాన్ని స్మృతి చేయడము. బ్రహ్మతత్వములో లీనమవుతామని అనుకుంటారు. కానీ తండ్రి తప్ప అక్కడకు ఎవ్వరూ తీసుకెళ్లలేరు. తండ్రి వచ్చేది సంగమయుగములోనే. తండ్రి వచ్చి ఆది సనాతన దేవీ దేవతా ధర్మమును స్థాపన చేస్తారు. మిగిలిన అన్ని ధర్మాల ఆత్మలు వాపస్ వెళ్ళిపోతారు. ఎందుకంటే మీకు నూతన ప్రపంచము కావాలి కదా. పాత ప్రపంచానికి సంబంధించినదేదీ ఉండరాదు. మీరు మొత్తం విశ్వమంతటికీ రాజులుగా అవుతారు. మన రాజ్యం ఉన్నప్పుడు మొత్తం విశ్వములో మనమే ఉండేవారము. ఇతర ఖండమేది ఉండేది కాదు. అక్కడ భూమి చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ భూమి ఎంత ఉన్నా సముద్రాన్ని ఎండగట్టి భూమిని తయారు చేస్తూ ఉంటారు. ఎందుకంటే జనాభా పెరుగుతూ ఉంటుంది. సముద్రాన్ని ఎండబెట్టడము మొదలైనవి విదేశాల వారి నుండి నేర్చుకున్నారు. బొంబాయి మొదట ఎలా ఉండేది, మళ్ళీ అలాగే అవుతుంది. బాబా అనుభవజ్ఞుడు కదా. భూమి కంపిస్తుందనుకోండి, లేక రోకటిలావు వర్షధారలు కురుస్తాయనుకోండి, అప్పుడు ఏం చేస్తారు? బయటకైతే రాలేరు. ప్రకృతి బీభత్సాలు చాలా జరుగుతాయి. లేకుంటే ఇంత వినాశనము ఎలా అవుతుంది? సత్యయుగంలో కేవలం కొంతమంది మాత్రమే భారతవాసులు ఉంటారు. ఈరోజు ఎలా ఉంది, రేపటి రోజు ఎలా ఉంటుంది, ఈ విషయాలన్నీ పిల్లలైనా మీకు మాత్రమే తెలుసు. ఈ జ్ఞానము ఇంకెవ్వరూ ఇవ్వలేరు. తండ్రి అంటున్నారు, మీరు పతితులైపోయారు. అందువలన ఇప్పుడు నన్ను బాబా మీరు వచ్చి పావనంగా చేయండని పిలుస్తున్నారు. అందువలన తప్పకుండా వస్తాను. నేను వస్తేనే పావన ప్రపంచ స్థాపన జరుగుతుంది కదా. ఇప్పుడు బాబా వచ్చారని పిల్లలైనా మీకు తెలుసు. బాబా ఎన్నో మంచి యుక్తులను తెలుపుతారు. భగవానువాచ మన్మనాభవ దేహసహితము, దేహ సంబంధాలన్నీ వదలి నన్ను ఒక్కరినే స్మృతి చేయండి. ఇందులోనే శ్రమ ఉంది. జ్ఞానమైతే చాలా సులభము. చిన్న బాలుడు కూడా వెంటనే గుర్తు చేసుకోగలడు. కానీ స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయండి, అది అసాధ్యము. పెద్దవారి బుద్ధిలోనే నిలబడజాలదు. మరి చిన్నపిల్లలు ఎలా స్మృతి చేస్తారు? భలే శివబాబా శివబాబా అని అంటూ ఉంటారు. కానీ అంత తెలివి లేదు కదా. మనం కూడా బిందువే, శివబాబా కూడా బిందువే. ఇది స్మృతిలోకి రావడం కష్టమనిపిస్తుంది. యథార్థంగా స్మృతి చేయడం అంటే ఇదే. స్థూలమైన వస్తువేదీ లేదు. తండ్రి అంటున్నారు, యథార్థములో నేను బిందువును. అందువలన నేను ఎవరో ఎలా ఉన్నానో అలా స్మృతి చేయాలి. ఇది చాలా కష్టము. వారేమో బ్రహ్మతత్వాన్ని పరమాత్మ అని అంటారు. కానీ మనము పరమాత్మ ఒక బిందువని అంటాము. రాత్రికి పగలుకున్నంత తేడా ఉంది కదా. బ్రహ్మతత్వం అంటే ఆత్మలైన మనముండే స్థానము. వారు ఆ స్థానాన్నే పరమాత్మ అని అంటారు. బుద్ధిలో నేను ఆత్మను, బాబా సంతానాన్ని, ఈ చెవులతో వింటున్నానని బుద్ధిలో ఉండాలి. బాబా ఈ నోటి ద్వారా నేను పరమాత్మను, అత్యంత పైన ఉంటాను, మీరు కూడా అక్కడే ఉండేవారు. అయితే మీరు జనన మరణాలలోకి వస్తారు, నేను రాను. మీరిప్పుడు మీ 84 జన్మలను కూడా అర్థం చేసుకున్నారు. తండ్రి పాత్రను కూడా అర్థం చేసుకున్నారు. ఆత్మ పెద్దగా లేక చిన్నదిగా అవ్వదు. అయితే ఈ ఇనుపయుగములోకి వచ్చినందున మలినమైపోయింది. ఇంత చిన్న ఆత్మలో మొత్తం జ్ఞానమంతా ఉంది. తండ్రి కూడా చాలా చిన్నగా ఉంటారు కదా. కానీ వారిని పరమ ఆత్మ అని అంటారు. వారు జ్ఞానసాగరులు. వారు వచ్చి మీకు జ్ఞానాన్ని తెలిపిస్తారు. ఈ సమయంలో మీరు ఏదైతే చదువుతున్నారో ఆ చదువును కల్పక్రితము కూడా చదివారు.
ఆ చదువు ద్వారా మీరిప్పుడు దేవతలుగా అయ్యారు. మీలో ఎవరైతే పతితులుగా అయ్యి తమ బుద్ధిని మలినంగా చేసుకుంటారో వారు చాలా తక్కువ అదృష్టము గలవారు. ఎందుకంటే వారిలో ధారణ జరగదు. లోలోపల వారి మనసు తింటూ ఉంటుంది. ఇతరులకు పవిత్రులుగా అవ్వండని చెప్పలేరు. పావనంగా అవుతూ అవుతూ నేను మధ్యలో ఓడిపోయానని, సంపాదించినదంతా పోగొట్టుకున్నానని లోలోపల బాధపడుతూ ఉంటారు. మళ్ళీ సంపాదించేందుకు చాలా సమయము పడుతుంది. గట్టిగా తగిలిన ఒక దెబ్బనే చాలా గాయపరుస్తుంది. రిజిస్టరు పాడైపోతుంది. నీవు మాయతో ఓడిపోయావు, నీవు దురదృష్టవంతుడివని బాబా అంటారు. మాయాజీతులు జగజ్జీతులుగా అవ్వాలి. జగజ్జీతులని మహారాజులను మహారాణులను అంటారు. ప్రజలను అలా అనరు. ఇప్పుడు దైవీ స్వర్గస్థాపన జరుగుతోంది. స్వయానికి ఎవరు చేసుకుంటారో వారు పొందుకుంటారు. ఎంత పావనంగా అయ్యి ఇతరులను పావనంగా చేస్తారో, చాలా దానము చేయువారిగా ఉంటారో వారికి అంత ఫలము కూడా లభిస్తుంది కదా. అక్కడ దానము చేయువారి పేరు కూడా ఉంటుంది. మరుసటి జన్మలో అల్పకాలిక సుఖము పొందుతారు. ఇక్కడ 21 జన్మలకు లాభము. పవిత్ర ప్రపంచానికి అధికారులుగా అవ్వాలి. ఇంతకు ముందు తయారైన వారే మళ్ళీ తయారవుతారు. నడుస్తూ నడుస్తూ మాయ చెంపదెబ్బ కొట్టి ఒక్కసారిగా కింద పడేస్తుంది. మాయ కూడా తక్కువ శక్తి గలది కాదు. 8-10 సంవత్సరాలు పవిత్రంగా ఉంటారు. పవిత్రతపై ఎన్నో గొడవలు పడి ఇతరులను కూడా కింద పడకుండా రక్షిస్తారు. ఆ తర్వాత స్వయము కింద పడిపోతారు. దీనిని వారి వారి అదృష్టమని అంటారు కదా. తండ్రివారిగా అయ్యి మళ్ళీ మాయకు లోబడితే వారు శత్రువులుగా అయినట్లే కదా.
ఖుదా దోస్త్ కథ కూడా ఒకటి ఉంది కదా. తండ్రి వచ్చి పిల్లలను ప్రేమిస్తారు, సాక్షాత్కారము చేయిస్తారు. ఇక్కడ భక్తి చేయకుండానే సాక్షాత్కారము జరుగుతుంది. ఎందుకంటే బాబానే సాక్షాత్కారము చేయిస్తారు. అనగా భగవంతుణ్ణే స్నేహితుడిగా చేసుకున్నారు కదా. ఎన్నో సాక్షాత్కారాలు జరిగేవి. అందరూ ఇంద్రజాలంగా భావించినందున సాక్షాత్కారాలు నిలిపేశారు. చివర్లో మీకు మళ్ళీ చాలా సాక్షాత్కారాలు అవుతాయి. మొదట ఎంత మజాగా ఉండేది. అది చూస్తూ చూస్తూ కూడా ఎంతోమంది బాబా నుండి తొలగిపోయారు. భట్టీలో కొన్ని ఇటుకలు బాగా కాలి బయటకు వచ్చాయి, కొన్ని పచ్చిగా మిగిలిపోయాయి, కొన్ని పూర్తిగా విరిగిపోయాయి. ఎంతోమంది వెళ్ళిపోయారు. ఇప్పుడు వారు లక్షాధికారులుగా, కోటీశ్వరులుగా అయ్యారు. మేము స్వర్గములో ఉన్నామని అనుకుంటారు. ఇక్కడ స్వర్గం ఎలా ఉంటుంది? స్వర్గమైతే నూతన ప్రపంచంలోనే ఉంటుంది. మంచిది. मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और నమస్తే నమస్తే బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, తమ శ్రేష్టమైన అదృష్టాన్ని తయారు చేసుకునేందుకు దయాహృదయులై చదవాలి, చదివించాలి. ఎప్పుడు ఏ అలవాటుకు వశమై తమ రిజిస్టరును పాడు చేసుకోరాదు. రెండో పాయింట్, మనుషుల నుండి దేవతలుగా అయ్యేందుకు ముఖ్యమైనది పవిత్రత. కనుక ఎప్పుడు పతితులుగా అయ్యి తమ బుద్ధిని మలినపరుచుకోరాదు. మనస్సు లోపల తింటూ ఉండే కర్మ ఏది చేయరాదు. పశ్చాత్తాపపడే కర్మలు ఏవి చేయరాదు. వరదానము, బీజరూప స్థితి ద్వారా మొత్తం విశ్వానికి లైట్ యొక్క నీటిని ఇచ్చే విశ్వ కళ్యాణకారి భవ.
వివరణ: బీజరూప స్థితి అన్నిటికంటే శక్తిశాలి స్థితి. ఈ స్థితి లైట్ హౌస్ యొక్క పని చేస్తుంది. దీని ద్వారా మొత్తం విశ్వంలో లైటును వ్యాపింపచేసేందుకు నిమిత్తంగా అవుతారు. ఎలాగైతే బీజము ద్వారా స్వతహాగానే మొత్తం వృక్షానికి నీరు లభిస్తుందో, అలా ఎప్పుడైతే బీజరూప స్థితిలో స్థితమై ఉంటారో అప్పుడు విశ్వానికి లైట్ యొక్క నీరు లభిస్తుంది. అయితే మొత్తం విశ్వానికి మీ లైటును వ్యాపింపచేసేందుకు విశ్వకళ్యాణకారి యొక్క శక్తిశాలి స్థితి కావాలి. అందుకు లైట్ హౌస్గా అవ్వండి, బల్బుగా కాదు. ప్రతి సంకల్పంలో మొత్తం విశ్వానికి కళ్యాణము జరగాలనే స్మృతి ఉండాలి. స్లోగన్: సర్దుకునే శక్తి నాజూకు సమయంలో పాస్ విధానరుగా చేసేస్తుంది. ఈరోజు అవ్యక్త ఇషారా పాయింట్: పరమాత్ముని ప్రత్యక్షతకు ఆధారము సత్యత. సత్యత ద్వారానే ప్రత్యక్షత జరుగుతుంది. 1 స్వస్థితి యొక్క సత్యత, 2 సేవ యొక్క సత్యత. సత్యతకు ఆధారము స్వచ్ఛత మరియు నిర్భయత. ఈ రెండు ధారణల ఆధారంతో సత్యత ద్వారా పరమాత్మ ప్రత్యక్షతకు నిమిత్తంగా అవ్వండి. ఏ విధమైన అస్వచ్ఛత అనగా కొంచెం కూడా సత్యత శుద్ధత లోపించినా కర్తవ్య సిద్ధి జరగదు. ఓం శాంతి.